ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక శ్రీకాకుళం జిల్లాలోని వంశధార, నాగావళి నదుల్లో వరద ప్రవాహం క్రమంగా తగ్గుతోంది. రెండు రోజులు పోటెత్తిన వరదతో నదీ పరివాహక ప్రాంతాల్లోని గట్లు కోతకు గురయ్యాయి. దీంతో పలు మండలాల్లో పంట పొలాలు వరద నీటిలోనే కొనసాగుతున్నాయి. వంశధార, నాగావళి వరద ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
గడిచిన రెండు రోజులతో పోలిస్తే జిల్లాలోని నాగావళి, వంశధార నదుల ఉధృతి కొంతమేర తగ్గింది. అయినప్పటికీ కూడా సాధారణ రోజులతో పోలిస్తే ఇంకా ఉధృతంగానే నదులు ఉన్నాయి. మరోవైపు ప్రమాద ఘంటికలు కూడా మోగిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ గట్లు, ఏటి గట్లు, కరకట్లు చాలా వరకు బలహీనమైనటువంటి పరిస్థితి చాలా చోట్ల. ఎందుకంటే కోతకు గురవటంతో కొన్ని దగ్గరలో గట్లపై నుంచి కూడా వాటర్ ప్రవహించిన నేపథ్యంలో చాలా వరకు కూడా బలహీనంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో నదీ తీర ప్రాంత ప్రజలు నదుల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలని కూడా అధికారులు చెబుతున్నారు. నిన్నను చూసుకున్నట్లయితే నిన్నను ఇక్కడ దూసి మండలం దూసి ఆమదాలవలస మండలం దూసి వద్ద ఓ రైతు యూరియా పొలానికి యూరియా జల్లి చేతులు కడుక్కునేందుకు నాగావళి నదీ తీరానికి వచ్చి గల్లంతైనటువంటి పరిస్థితి. ఆయన ఆయన ఆచూకీ ఇంకా కూడా లభ్యం కానటువంటి పరిస్థితి. ఇదే నాగావళిలో ఆయన నిన్న గల్లంతయ్యారు. అదేవిధంగా నిన్న నర్సన్నపేట మండలం కామేశ్వర్ కామే నర్సన్నపేట మండలం కామేశ్వరపేటలో కూడా ఓ యువ రైతు చెరువులో స్నానానికి దిగి గల్లంతైనటువంటి పరిస్థితి. వాటర్ బాడీస్ అన్నీ కూడా ఫుల్ ఫుల్ స్టోరేజ్తో ఉన్నటువంటి పరిస్థితి. చాలా దగ్గర గట్లు కూడా బలహీనంగా ఉన్నటువంటి నేపథ్యంలో అటు అధికారులు నదీ తీర ప్రాంతాలు కావచ్చు, వాటర్ బాడీస్ దగ్గర కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇంకా వేలాది ఎకరాలు, జిల్లాలో వేలాది ఎకరాలు ఇంకా నీటి ముంపులోనే ఉన్నటువంటి పరిస్థితి. చాలా ఎనిమిది వేల ఎకరాల మేర జిల్లాలో పంట నష్టం కూడా జరిగి ఉండొచ్చని ఒక ప్రాథమిక అంచనాకైతే అధికారులు వచ్చారు. ఇంకా వాటికి సంబంధించి కూడా పంట నష్టానికి సంబంధించి కూడా అధికారులు లెక్కలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు కరకట్ల ఎక్కడైతే బలహీనంగా ఉన్నాయో ఆ కరకట్లను కూడా బాగు చేసేందుకు కూడా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. చూసినట్లయితే నిన్నటికి ఇప్పుడు ప్రస్తుతం నాగావళి నదీ తీరం దగ్గర ఉన్నాం. నిన్నటికి ఈ యొక్క గట్టు పైనుంచి వాటర్ అంతా కూడా ప్రవహించింది. చూస్తే ఇసుక బస్తాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడా వాటర్ ఫ్లోటింగ్ ఏమేరా నేనంతా కూడా ఉందనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు వరద ఉధృతి కొంత నిన్నటి మీద కొంత తగ్గడంతో మామూలుగా గట్టు అయితే కనిపిస్తుంది. నిన్నైతే ఈ గట్టు అంతా కూడా కనిపించిన కనిపించినటువంటి పరిస్థితి. మొత్తం గట్టు పైనుంచి వాటర్ ప్రవహించినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా నదీ తీర ప్రాంతాలు మాత్రం ఇంకా ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. సాధారణ పరిస్థితుల కంటే కూడా గట్లు వీక్గా ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రజలను హెచ్చరిస్తున్నారు.